అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి అయితే థర్స్డే రోజు తీసిన వీడియో అండి. థర్స్డే రోజు ఈవినింగ్ అయితే తీశాను. ఆ రోజైతే మా పాపకైతే ట్యూషన్ లేదు, ట్యూషన్కి అయితే వెళ్ళలేదు. దాని తర్వాత ఈరోజు ఎందుకు బిర్యాని తినాలనిపించి, అలాగే మా హస్బెండ్ కూడా ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు కాబట్టి బిర్యాని తినాలనిపించి చికెన్ అయితే తీసుకొచ్చాడు. చికెన్తోని మళ్ళీ వచ్చేసి చాలా రోజులు అవుతుంది బిర్యాని వండక, అలా అని నేనైతే ఈరోజు బిర్యాని అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే ట్యూషన్కి అయితే వెళ్ళలేదు కదా, ఇక ఇద్దరు వచ్చేసి ఇక్కడ రైమ్స్ పెట్టామని నన్ను అయితే అడుగుతున్నారు. నేనైతే టీవీకి కనెక్ట్ చేసి కొంచెం వీడియోలో మాట్లాడిపిద్దాం అనుకుంటున్నాను, కానీ అస్సలే మాట్లాడరు మా వాళ్ళు అయితే. డైరెక్టే మాట్లాడరు, ఇక వీడియోలో ఏం మాట్లాడతారు, ఆ సిగ్గు బాగా అసలు మాట్లాడరు మాతో తప్ప. ఇక ఎక్కువ వాళ్ళతో వేరే వాళ్ళతో అసలు మాట్లాడరు. ఇప్పుడిప్పుడు మా పాప అయితే కొంచెం ట్రై చేస్తుంది మాట్లాడడానికి. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చాడు కదా, తీసుకొచ్చిన తర్వాత ఈ చికెన్ అయితే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే ఒకసారి మీకైతే కిచెన్ అయితే చూపిస్తున్నాను, ఎందుకు అనుకుంటున్నారా? మొత్తం క్లీన్ చేసేసాను, అంత అవన్నీ కడిగేసి. అమ్మ కిచెన్ క్లీన్గా ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. చూడండి, ఇవన్నీ క్లీన్ చేసేసరికి నాకైతే ఒక ఫోర్ అవర్స్ అయితే పట్టింది. మామూలుగా తుడిచిపెట్టడం అది వేరు, ప్రతి ఒక్క గిన్నె గిలాస కడిగి ఆరిన తర్వాత అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా నీట్గా ప్రశాంతంగా అనిపించింది కిచెన్లోకి రాగానే. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే కడిగేసుకున్నాను కదా, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడా కారానికి సరిపడా కారం అయితే వేసేసుకొని, ఇక్కడ వచ్చేసి అయితే నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, పసుపు, సారీ సారీ పసుపు, అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్, వన్ కప్ వరకు పెరుగు. ఇది వచ్చేసి బిర్యానీ పేస్ట్ అనేది మనకు షాపులలో ఇట్లా దొరికి దొరుకుతుంది కదా. ఇది మసాలా కాకుండా పేస్ట్ అనేది సపరేట్ ఉంటుంది. నేనైతే అది ఎక్కువ యూజ్ చేస్తాను బిర్యానీకి, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. పట్టే పక్కన పెట్టేసుకుంటే మనకి మసాలా అంతా చికెన్కి బాగా పట్టి చాలా జ్యూసీ జ్యూసీగా ఉడుకుతుంది కాబట్టి చాలా బాగుంటుంది అన్నట్టు ఆ మసాలా అంతా చికెన్కి పడితే. ఇక్కడ వచ్చేసి అంత టైం లేదు, ఈవినింగ్ అని చెప్పాను కదా, ఆల్రెడీ అప్పటికే సెవెన్ అవుతుంది కాబట్టి అంత టైం లేదు కాబట్టి ఒక నేనైతే టెన్ మినిట్స్ పక్కన పెట్టేశాను. టెన్ మినిట్స్ టైం లేనప్పుడు ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసినా చాలు, ఇంకా టైం లేనప్పుడు అలా వండేసుకున్నా చాలు. ఇక్కడ వచ్చేసి నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు నాన్ వెజ్ అయినా బిర్యానీ అయినా కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువ వేస్తాను. నార్మల్గా నేను ఎక్కువ వేస్తాను, ఇంకా నాన్ వెజ్ అయితే ఎక్కువ వేస్తాను. బిర్యానీకి అయితే మూడైతే పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఈ విధంగా అయితే తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇక్కడైతే కట్ చేసుకుంటున్నాను. అలాగే నా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నా ఛానల్ అండ్ నా వీడియోస్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలామంది వీడియో చూస్తారు కానీ ఒక్క లైక్ అయితే ఎవ్వరు లైక్ అయితే చేయరు. లైక్ చేసినంత మాత్రాన మీకేం కాదండి, మాకంటే మాకు కూడా ఏం రాదు. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది చాలామందికి వెళ్తుంది. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి, ఇక్కడైతే నేనైతే కట్ చేసుకుంటున్నాను కదా, అక్కడైతే మా జున్నుగాడైతే వాడు తినడు, కానీ ఇక్కడ వంట చేసేటప్పుడైతే వానికైతే ఎత్తుకొని అయితే చూపించాలి. ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేస్తున్నారా వద్దు అన్న కూడా వాడైతే దగ్గరకు వచ్చి మరీ చూస్తున్నాడు. చూడండి, ఇక్కడైతే కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను కదా. ఇలా కట్ చేసుకొని మనం బిర్యానీ అయితే ఏ గిన్నెలో వండేసుకుంటామో ఆ గిన్నె అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే పుదీనా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇక్కడ అయ్యేలోపు ఇక వీళ్ళు ఖాళీగా ఉన్నారు కదా, మా జున్నుగానికి ఇక్కడ నేను చూపించాలని వాడు ఏదో ఒకటి తెచ్చి అదేంటి ఇదేంటి అని అడుగుతుంటాడు. వాళ్ళ వాళ్ళకైతే వాళ్ళ డాడీ అయితే రెండు రాబిట్ బొమ్మలు అయితే ఇస్తే వాళ్ళైతే కొద్దిసేపు అయితే ఆడుకుంటున్నారు. దాని తర్వాత చూసేయండి, ఇక్కడ వచ్చేసి అయితే ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయి కదా. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. నేను చికెన్ కలిపి అయితే ఒక ట్వంటీ మినిట్స్ అయితే అయిందండి. ఎందుకంటే ఆనియన్స్ కోసి ఇవి చేసే వరకే ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత చికెన్ అయితే ఇందులోకి అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక five minutes to ten minutes పాటు అయితే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు టమాటాలు అయితే మిక్సీ పట్టయితే ప్యూరీలా చేసి వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి అయితే కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకు టమాటా అన్నది పచ్చివాసన ఉంటుంది కాబట్టి ఒక మరొక టూ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది మీకు సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు వేరొక పక్క రైస్ అయితే నేను ఆల్రెడీ ఆ రైస్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ లాంటిది పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బిర్యానీ మసాలా వేసుకొని ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టిన రైస్ అంతా ఒక ఎసరు వచ్చిన తర్వాత వేసేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకున్న తర్వాత చూడండి, మనకు చికెన్ కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు గరం మసాలా అలాగే కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు రైస్ కూడా ఒక eighty percent అయినా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే చాలండి. ఇప్పుడు ఇలా కుక్ అయిన రైస్ని కూడా మనం చికెన్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు చికెన్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేనైతే కొంచెం కర్రీని అయితే వేరొక బౌల్లో అయితే తీస్తున్నాను. మామూలుగా ఎప్పుడు అలా తీయను, ఇప్పుడే తీసి రైస్ పైన ఒక లేయర్లో వేద్దామని అయితే కర్రీ అయితే తీసాను. ఎప్పుడు ఒకే తీరు అవుతుందని. చూడండి, ఇక్కడైతే వచ్చేసి రైస్ అయితే రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా రైస్ మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి కావాలంటే మీరు ఫ్రైడ్ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈరోజు అయితే అట్లా అవేం వేయలేదండి, సింపుల్గా అయితే బిర్యానీ అయితే చేశాను.
ఇలా వేసిన తర్వాత నేను ఇంతకుముందు ఒక బౌల్లో కర్రీని అయితే తీసుకున్నాను కదా, ఆ కర్రీని కూడా ఈ రైస్ పైన అయితే వేసుకుంటున్నాను. ఇలా కూడా వేసేసుకున్న తర్వాత మరొక లేయర్ అయితే రైస్ అయితే వేసుకోవాలి. ఇలా రైస్ను మొత్తం వేసేసుకొని పైన కొంచెం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు అయితే మనం మూత తీయకుండా ఉండాలి. అప్పుడానికి మనకు బిర్యానీ అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. వెంటనే వడ్డించుకోవద్దు, ఒక టెన్ మినిట్స్ తర్వాత అప్పుడైతే వడ్డించుకోండి. ఇలా మూత పెట్టి చూడండి, ఇక ఆవిరి అనేది పోకుండా అయితే పెట్టేశాను. బిర్యానీ అన్నా ఏదైనా చేస్తే నేను చేసుడు తక్కువ, గిన్నెలు అయితే ఎక్కువ. చూడండి ఈ గ్యాస్ సింక్ అంతా ఏ విధంగా అయిపోయిందో. దీన్ని అయితే నేను ఇక్కడ బిర్యానీ టెన్ మినిట్స్ అన్నా కదా, అది మంచిగా ఉడికే లోపు అయితే నేను ఇదంతా క్లీన్ చేసేసేది గిన్నెలు అయితే కడిగేసుకొని ఫ్రెష్ అయితే వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను. మేము ఇక్కడ ఫ్రెష్ అయిన తర్వాత మరి మా పాపతో ఉంది కదా, మా పాప అయితే సరిగా తినదు బిర్యానీ అయితే, కొంచెం కారం ఉందని ఆమె అసలు నాన్ వెజ్ అయినా ఎక్కువ తినదు కాబట్టి వాళ్ళ నాన్న అయితే ఒక ఆమ్లెట్ అయితే వేస్తున్నాడు. ఒక రైస్ తినకుండా ఆమ్లెట్ను కొంచెం రైస్ అయినా తింటుందని ఆమ్లెట్ అయితే వేస్తున్నాడు. ఇక్కడ మా జున్ను అయితే వాని ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఆమ్లెట్ అంటే వాడికి పిచ్చి, ఏమున్నా సరే ఆమ్లెట్ అయితే తినేస్తాడు. చూడండి ఇక్కడ మా పాప అయితే కూర్చుంది కదా, ఇప్పుడైతే మేమైతే తినడానికి అయితే వడ్డించుకుంటున్నాము. ఇదండి ఈరోజు తీసిన వీడియో. చాలా రోజుల తర్వాత ఇలా సింపుల్గా అయితే బిర్యానీ చేసుకొని వే చలి చలిగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడి బిర్యానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ వచ్చేసి ఆమ్లెట్ కూడా వేసేసుకున్నాము. ఇక్కడ మా హస్బెండ్కి అయితే పక్కా ఆనియన్స్ అండ్ నిమ్మకాయలు అయితే ఉండాలి. ఇక్కడైతే మేమైతే వడ్డించుకున్నాము. ఇదండి ఈరోజు తీసిన వీడియో. మా వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.